ముత్యాలమ్మ బోనాలు పట్టణం నుంచి చక్కటి బోనాల పాటలు. ముత్యాలమ్మ బోనాలు పట్నం నుంచి భక్తులు వస్తున్నారు. బాజా భజంత్రీలతో ఎత్తుకొని వస్తున్నారు. బోనం బాజాలు ముత్యాలమ్మ బోనాలు పట్నం నుంచి భక్తులు వస్తున్నారు. బాజా భజంత్రీలతో ఎత్తుకొని వస్తున్నారు బోనాలను. అమ్మవారి జాతరకు అందరూ రారండి, అమ్మవారి జాతరకు అందరూ ముస్తాబైరారండి. బూరెల బాణాలు ఓని కట్టుకురారే, పాలతో పాయసం పరమాన్నము చేయరే, బెల్లముతో చలిమిడి బియ్యముతో పులిహోర బోనాలలో పెట్టిరారే ముత్తైదువులారా. అమ్మను పూజిద్దాము, అమ్మను వేడుకుందాము. ముత్యాలమ్మ బోనాలు పట్టణము నుంచి భక్తులు వస్తున్నారు. బాజా భజంత్రీలతో బోనాలు ఎత్తుకొని వస్తున్నారు. జమ్ము కొమ్మకు బోనం జంపాలు కట్టి అమ్మవారు మెచ్చే వివిధమైన ఫల పుష్పములతో ఇంపుగా సొంపుగా అమ్మను అలంకరించి పరిపరి విధముల నామాలతో స్తుతించి అమ్మను పూజిద్దాము. అలంకరించుకొని భక్తితో పూజలు చేద్దాము. రారండి రారండి. చీరే సారే పసుపు కుంకములు జోడు బోనముతో కదలిరారండి, జోడు బోనముతో కదలిరారండి. వేపాకు కొమ్మలతో తోరణాలు కట్టెదము, నిమ్మకాయ దండలు అమ్మ మెడలో వేసెదము.
రంగు రంగుల గాజులతో అమ్మకు వేసి పట్టు చీరను కట్టి వివిధ రకముల పుష్పములతో అలంకరించుకుందాము. ఇంపుగా సొంపుగా అమ్మను అలంకరించుకొని పూజిద్దాము. ధూపదీప నైవేద్యాలతో అమ్మను సేవిద్దాము, అమ్మను సేవిద్దాము. ముత్యాలమ్మ బోనాలు పట్టణము నుంచి భక్తులు వస్తున్నారు. బాజా భజంత్రీలతో ఎత్తుకొని వస్తున్నారు. పట్టు చీరలు కట్టుకొని చక్కగా ముస్తాబై కాళ్ళకు గజ్జలు కట్టి చిందులు వేస్తూ నాట్యము చేస్తూ బోనమునెత్తుకొని వస్తున్నారు. బోనం వెత్తుకొని వస్తున్నారు ముత్తైదువలు. అమ్మవారి దయ ఉంటే అన్నీ సిద్ధిస్తాయి. సంతతి లేని వారికి సంతానం కలిగిస్తుంది. సుఖ సంతోషాలను తాను క్షేమము వహిస్తుంది. అమ్మా చల్లగా చూసేను పిల్ల పాపలను, పాడి పంటలు నిండుగా అందించును, పాడి పంటలు నిండుగా అందించును. రోగాలను రోష్టులను తొలగించును ఆ తల్లి. భక్తితో పూజలు చేద్దాము. ఏటేటా ఘనముగ జాతర చేద్దాము. ఆషాఢ జాతర అమ్మకు ఘనముగ చేద్దాము. అంబరాన్ని అంటాలి సంబురాలు, జాతర సంబురాలు. అమ్మ దయతో చల్లగా నుండును ఈ ముజ్జగములు. ముత్యాలమ్మ బోనాలు పట్టణం నుంచి భక్తులు వస్తున్నారు. బాజా భజంత్రీలతో ఎత్తుకొని వస్తున్నారు, పరుగున వస్తున్నారు. అమ్మా చల్లగా చూడమ్మా, అమ్మా చల్లగా చూడమ్మా, ముత్యాలమ్మ ముత్యాలమ్మ.